హాయ్ అండి, ఈవేళ స్పెషల్ మొఘలాయి దమ్ బిర్యానీ. ఇది మామూలు దమ్ బిర్యానీ కంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ బిర్యానీని చాలా ఈజీగా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఇంటికి ఎవరైనా చుట్టాలు లేదా ఫ్రెండ్స్ వచ్చినప్పుడు ఈ బిర్యానీ చేసి పెట్టండి, మీ వంటకు ఫిదా అయిపోతారు, అంత బాగుంటుంది. ఈ మొఘలాయి దమ్ బిర్యానీ ఎలా తయారు చేయాలో చూద్దాం రండి. దీనికోసం ముందుగా హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. 2-3 సార్లు బాగా వాష్ చేసుకొని మందంగా ఉన్న బౌల్లోకి వేసుకోవాలి. ఇందులోకి కొంచెం జీడిపప్పు, కొంచెం బాదం పప్పు, పిస్తా పప్పు, అలాగే 2 పచ్చిమిర్చి ముక్కలను, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, 1 టేబుల్ స్పూన్ కారం, సరిపడినంత ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ యాలకుల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, 4 లవంగాలు, 2 బిర్యానీ ఆకులు, దాల్చిన చెక్క, స్టార్ పువ్వు, మరాఠీ మొగ్గ, జాపత్రి, అనాస పువ్వు, అరకప్పు పాలమిగడ, 1 కప్పు చిలికిన పెరుగు, 1 కప్పు ఫ్రైడ్ ఆనియన్స్, కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, అరచెక్క నిమ్మరసం, 1 కప్పు ఆయిల్ వేసుకొని బాగా కలుపుకోవాలి. మసాలాలు ముక్కలకు పట్టేటట్టు 1-2 సార్లు మసాజ్ చేస్తూ కలిపితే ముక్కలు సాఫ్ట్గా ఉంటాయి. తర్వాత కుంకుమ పువ్వు నానబెట్టిన నీరు వేసుకొని మరొకసారి బాగా కలుపుకొని 1 నుంచి 2 గంటల వరకు ఈ చికెన్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. తర్వాత హాఫ్ కేజీ రైస్ని తీసుకొని 2-3 సార్లు బాగా కడిగి వాటర్ వేసుకొని 1 గంట పాటు నానబెట్టుకోవాలి. ఒక బౌల్లోకి వాటర్ వేసుకొని అందులోకి 2 పచ్చిమిర్చి ముక్కలను, బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, స్టార్ పువ్వు, అనాస పువ్వు, లవంగాలు, 4-5 యాలకులు, జాపత్రి, మరాఠీ మొగ్గ, కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, సరిపడినంత ఉప్పు, అరచెక్క నిమ్మరసం, హాఫ్ టేబుల్ స్పూన్ సాజీరా వేసుకుని నీళ్లు బాగా మరగనివ్వాలి. నీళ్లు మరిగాక ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ని వేసుకోవాలి. మసాలాలన్నీ రైస్లో బాగా కరిగాక బయటికి తీసేసుకోవచ్చు. రైస్ 50% ఉడికాక ఒక లేయర్గా వేసుకొని ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలి. తర్వాత 80% ఉడికాక రెండవ లేయర్గా వేసుకోవాలి.
ఇంకొంచెం ఫ్రైడ్ ఆనియన్స్ని వేసుకొని హాఫ్ గ్లాస్ వాటర్ను అంచుల చుట్టూ వేసుకోవాలి. తర్వాత నానబెట్టుకున్న కుంకుమ పువ్వు వాటర్ వేసుకొని 3 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. తర్వాత మూత పెట్టుకొని ఆవిరి బయటకు పోకుండా ఏదైనా బరువు పెట్టుకోవాలి. బిర్యానీని 10 నిమిషాలు హై ఫ్లేమ్లోనూ 8 నిమిషాలు లో ఫ్లేమ్లోనూ పెట్టుకొని దమ్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని 20 నిమిషాలు అలా వదిలేయాలి. తర్వాత మూత తీసుకొని ఒక వైపు నుండి కలుపుకుంటూ సర్వ్ చేసుకోవాలి. ఏదైనా స్పెషల్ అకేషన్స్కి మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.